అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐప్యాక్ ప్రతినిధులతో మీటింగ్ పెట్టారు. నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియోలో చెప్పాను, ఈరోజు ఐప్యాక్ ప్రతినిధులతో సీఎం గారు మీటింగ్ ఉంది అని. సో ఈ మీటింగ్లో సీఎం గారు చాలా కాన్ఫిడెంట్గా నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు, ఇరవై రెండు ఎంపీ స్థానాలు కంటే ఎక్కువే గెలుస్తాం తక్క తక్కువ ఉండవు అని చెప్పారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన సీట్లు కంటే ఎక్కువ సీట్లే వస్తాయి ఈసారి, తక్కువ అయితే ఉండవు అని ఆయన చాలా నమ్మకంగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సో దీన్ని అసలు అనలైజ్ చేయాల్సిన పాయింట్ దీనిలో లేదు. అందుకే మధ్యాహ్నం మాట్లాడినా నేను పట్టించుకోలే. కానీ ఎందుకో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది కాన్ఫిడెన్స్ కోల్పోతున్నారంట. ఆ మాటలు విన్న తర్వాత టీడీపీ వాళ్ళు కొంతమంది ఏంటి ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకంగా చెప్తున్నారంటే ఏమైనా చేశారేమో, ఏమైనా ఇంటర్నల్గా జరిగిందేమో, సో టీడీపీ అధికారంలోకి రాదేమో అనే భయంతో చాలామంది ఉన్నారు. సరే, ఇక్కడ ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటి అనే విషయాన్ని పక్కన పెడితే నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ఒక ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా నేనేదో చిల్లర సర్వేలో చిల్లర మాటలో అవి ఇవి నేను చెప్పలేను. ఆ పార్టీకి ఇన్ని వచ్చేస్తాయి, ఈ పార్టీకి ఇన్ని వచ్చేస్తాయని నేను అంత గుడ్డిగా ఇచ్చేయలేను. ఎందుకంటే as per norms E C exit polls నిషేధం ఉంది కాబట్టి నేను ఇండైరెక్ట్గా చెప్పాల్సిన చోట ఇండైరెక్ట్గా చెప్తున్నాను ఎవరికి అవకాశం ఉంది ఏంటని. సో సీఎం గారు అలా చెప్పారు అంటే సీఎం గారే కాదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అక్కడ ఆ ప్లేస్లో ఎవరున్నా అదే చెప్తారు. మేము గెలుస్తామనే చెప్తారు, మాకు అన్ని సీట్లు వస్తాయనే చెప్తారు. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పట్లేదా నూట అరవై సీట్లు వస్తాయని? నూట అరవైకి పైగా సీట్లు మాకు వస్తాయని చంద్రబాబు గారు చెప్పట్లేదా? అచ్చెన్నాయుడు గారు చెప్పట్లేదా నూట అరవై సీట్లు వస్తాయని? అంతెందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పట్లేదా? వన్ ఇయర్ నుంచి చెప్తున్నాడు ఆయన, నూట అరవై ఒక్క సీట్లు సారీ నూట అరవై ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీకి వస్తాయి, అంతకన్నా ఒకటి కూడా తగ్గదు. ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు ఎంపీ సీట్లు టీడీపీకి వస్తాయి, అంతకంటే ఒకటి కూడా తగ్గదు అని అంత కాన్ఫిడెంట్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తున్నారు. ఈరోజు ఇందాక ఒక గంట కిందట సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నూట ముప్పై ఐదుకు తక్కువ కాకుండా కూటమికి సీట్లు వస్తాయి అని చెప్పారు. అంటే ఇక్కడ ఏ పార్టీ వాళ్ళ నమ్మకం ఆ పార్టీకి ఉంటుంది. సీఎం గారు కాబట్టి మేము ఓడిపోతున్నాము, మాకు ఇన్ని సీట్లే వస్తాయి అని ఎవరైనా చెప్పాలా? చెప్పలేరు కదా. ఏ నాయకుడు కూడా అలా చెప్పలేడు కదా. ఓడిపోయినా సరే మమ్మల్ని ప్రజలు ఓడించారని చెప్పరు. ఏదో వాళ్ళు వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు మాటలు విన్నారు, లేదా వాళ్ళు సిస్టమ్ చేతిలో పెట్టుకున్నారు, పోలీసుల సాయంతో అధికారుల సాయంతో గెలిచారు, ఈసీ వాళ్ళకు సపోర్ట్ చేసిందనే చెప్తారు, లేదంటే మేము ఇన్నే గెలవాల్సిందని చెప్తారు. సో వాటమి ఎవరూ కూడా అంగీకరించే స్థితిలో రాజకీయ నాయకులు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరూ అలాగే చెప్తారు. నూట యాభైలు నూట అరవైలే చెప్తారు. చంద్రబాబు గారు నూట అరవై కట్టుబడి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఆయన అలా చెప్పారు కాబట్టి అన్ని వచ్చేస్తాయేమో అన్ని వచ్చేస్తాయేమో అని కొంతమంది అనవసరమైన భయం అనవసరం. అయితే ఈరోజు ఐప్యాక్ ప్రతినిధులతో మీటింగ్ మీటింగ్ సందర్భంగా ఐప్యాక్ వాళ్ళు ఒక ట్రీట్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు గత రెండున్నర సంవత్సరాలుగా వైసీపీ కోసం పనిచేశారు కాబట్టి, రకరకాల కోణాల్లో పనిచేశారు కాబట్టి వాళ్ళకి ట్రీట్ ఇస్తూ వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపడానికి, రాష్ట్ర వ్యాప్తంగా క్యాడర్లో కాన్ఫిడెన్స్ నింపడానికి ఆయన ఆ స్పీచ్ అలా మాట్లాడారు. అయితే వాళ్ళు ఇంటర్నల్ లెక్క అయితే నూట ఐదు నూట పది ఉంది వైసీపీలో. చాలామంది పెద్దలతో నేను మాట్లాడే సందర్భంలో వాళ్ళ ఇంటర్నల్ అంచనాలు అయితే నూట ఐదు నుంచి నూట పది సీట్లు వస్తాయనే లెక్కల్లో అయితే వాళ్ళు ఉన్నారు. సో ఏమొస్తాయనేది చూడాలి. నాకు అనిపిస్తుంది ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా స్పష్టంగా ఉంది. అనేక వర్గాలు కసిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశాయి. ఉద్యోగ వర్గాలు పోస్ట్ పోస్టల్ బ్యాలెట్లో ఎంత కసిగా ఎంత వ్యతిరేకంగా వేశారో ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా అంతే కసిగా రాష్ట్రానికి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. సో ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళే చాలామంది, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కసిగా పడింది, ప్రభుత్వ అనుకూల ఓటు ఆప్షనల్గా పడింది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాత్రం చాలా కసిగా వేశారు. కాబట్టి నాకున్న నమ్మకం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లలో ప్రతిబింబిస్తుందేమో అనుకుంటున్నా. ప్రభుత్వ వ్యతిరేకత ప్రతిబింబించి ఫలితాలు ప్రభుత్వానికి, అధికార పార్టీకి ఆశించినట్టుగా రావు అని నేనైతే అనుకుంటున్నా. సో నా పర్సనల్ అంచనా అది. నేను ఆల్రెడీ ఒక సర్వే రిలీజ్ చేశాను, ఒక మే పదో తేదీన ఒక సర్వేలో చెప్పాను ఏ పార్టీకి ఎన్ని సీట్లని. నేను దాదాపుగా దానికే కట్టుబడి ఉన్నాను. దానిలో నైంటీ పర్సెంట్ యాక్యురేట్ రిజల్ట్ వస్తుందని నేను చాలా కాన్ఫిడెంట్గా నేనైతే నమ్ముతున్నాను, నా పర్సనల్ అంచనా. సో అంతకుమించి పదే పదే ఏ పార్టీకి ఎన్ని వస్తాయి ఏ పార్టీకి ఎన్ని వస్తాయని చెప్పడం భావ్యం కాదు, నేను చెప్పలేను. Thank you. ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ నమ్మకాన్ని చూసి కాన్ఫిడెన్స్ కోల్పోవలసిన పని లేదు. అయితే వైసీపీ వాళ్ళు బయటకు అలా చెప్తున్నా ఇంటర్నల్ లెక్కలు వాళ్ళకి వేరుగా ఉన్నాయి. నూట ఐదు నూట పది అన్నట్టు చెప్తున్నారు. ఎంపీ సీట్లేమో ప పద్నాలుగో పదిహేనో చెప్తున్నారు. Thank you.